ఉత్పత్తి నుంచి దాదాపు ఏడు మిలియన్ టన్ల ఉత్పత్తికి తీసుకెళ్లింది కాంగ్రెస్ పార్టీ అదే రోజుల్లోనే ఎంతో మందికి ఉద్యోగాలు కల్పించడమే కాకుండా ఈ విశాఖపట్నం స్టీల్ కి ఒక క్యాప్టివ్ మైన్ ఉండాలి అని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు లో ఒక మైనను ఐడెంటిఫై చేసి కూడా ఒక ట్రై పార్టీ అగ్రిమెంట్ చేసి దాన్ని అమలు పరచకుండా చనిపోవడం జరిగింది ఈ రాజశేఖర రెడ్డి గారే ప్రతికే ఉంటే ఈ విశాఖపట్నం స్టీల్ కి ఒక క్యాప్టివ్ మైన్ ఉండే కానీ ఆ తర్వాత రోజుల్లో మీరు చూశారు రెండు వేల పద్నాలుగు లాభాలలో నడిచింది ఈ విశాఖపట్నం స్టీల్ రెండు వేల పద్నాలుగు ప్రతి సంవత్సరం వెయ్యి కోట్ల రూపాయలు లాభాలు కూడా ఇచ్చింది ఈ విశాఖపట్నం స్టీల్ కానీ రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారం నుంచి దిగింది బీజేపీ పార్టీ ఒక శని లాగా దాపరించింది ఆ తర్వాతే ఆ ఈ విశాఖపట్నం స్టీలుకు కష్టాలన్నీ మొదలైంది క్రమంగా క్రమంగా ఒక్కొక్క ఒక్కొక్క ఆర్గన్ని సైలెంట్ కిల్లింగ్ చేసి విశాఖపట్నం స్టీల్ మొత్తం ఊపిరి తీసేసి ఆ తర్వాత విశాఖపట్నం ని వాళ్ళ బినామీల కథానీకో జాలకో అమ్మాలనే కుట్ర చేస్తుంది బీజేపీ పార్టీ ఈ రోజు వరకు కూడా విశాఖపట్నం స్టీల్ మీద ఉన్న శ్రద్ధంతా బీజేపీ పార్టీకి ఈ భూముల మీద మాత్రమే ఉంది ఎందుకంటే ఈ భూముల విలువే నాలుగు లక్షల కోట్ల రూపాయలు చేస్తుంది కేవలం ఈ భూమిని కాజేయడానికి మాత్రమే బీజేపీ ప్రభుత్వం ఇన్ని కుట్రలు పండుతుంది ఒక్కొక్క అభ్యయం ఒక్కొక్కటి తొలగించుకుంటూ పోవాలన్నట్టు ఒక కుక్కను చంపాలి అంటే ఒక కుక్కను చంపాలి అంటే అది ముందు ఒక పిచ్చి కుక్క అని ఒక ప్రచారం చేస్తే చాలు అదంత కదే జనాలే దాన్ని చంపేస్తారు అన్నట్టుగా అదే ఫార్ములాని సైలెంట్ కిల్లింగ్ ఫార్ములాని అమలుపరిచింది అమలు పరిచింది మెల్లగా క్రమంగా రా మెటీరియల్ కాస్ట్ ను పెంచుకుంటూ పోయింది బొగ్గును కూడా అందుబాటులో లేకుండా చేసింది ఆఖరికి గంగవరం పోర్టులో నుంచి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ కూడా పెంచుకుంటూ పోయింది ఇలా ఒకటి కాదు రెండు కాదు క్యాప్టివ్ మైన్ ఇయ్యకపోగా సైల్లో విలీనం చెయ్యకపోగా అన్ని రకాలుగా అన్ని రకాలుగా అన్యాయం చేస్తూ ఈ రోజు విశాఖపట్నం స్టీలు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పులో ఉంది అంటే దానికి కారణం పార్టీ మళ్ళీ చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ నిర్మించిన ఈ ప్రాజెక్ట్ ఎటువంటి పరిస్థితుల్లో ప్రైవేటైజ్ అవ్వడానికి కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోదుటీవల ఒక రకంగా కాదు కదా ట్వంటీ ట్వంటీ వన్ లోనేమో ఒక ప్రకటన చేస్తారు దీన్ని ప్రైవేటీకరణ చేస్తున్నాము అని చెప్తారు ఆ తర్వాత నాయకులు వస్తారు ప్రైవేటీకరణ చేయటం లేదు అని మంచి మాటలు చెప్తారు మీ ఓట్లు వేయించుకుంటారు ఆ తర్వాత మళ్ళీ పార్లమెంటుకు వెళ్లి ఆ నిర్ణయం మారలేదు అంటారు ఏది నిజము ఏది అప్పటం ఇంకెన్ని మోసాలు చేస్తారు ఇంక ఎన్ని రకాలుగా వీళ్ళ కడుపులు కొడతారు మొన్నటికి మొన్న పదకొండుకు వేల కోట్ల రూపాయల ప్యాకేజీ విడుదల చేస్తున్నామని చెప్పారు ఎన్ని రూపాయలు ఇచ్చారట ఆ ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇచ్చింది ఒక్క రూపాయి కూడా ప్రాజెక్ట్ కోసం స్టీల్ ఫ్యాక్టరీ కోసం వాడింది లేదు ఒక్క రూపాయి కూడా ఉత్పత్తి పెంచుకోవడానికి కానీ ఎక్స్పాన్షన్ కానీ కార్మికుల జీతాలు ఇవ్వడానికి కానీ వాళ్ళ వెల్ఫేర్ కానీ ఒక్క రూపాయి కూడా ఇచ్చింది లేదు పదకొండు వేల కోట్ల రూపాయలు ఎనిమిది వేల కోట్ల రూపాయలు వచ్చింది వచ్చిన అర్ధ గంటలోనే అప్పులు తీర్చడానికి వెళ్ళిపోయింది అంటే ఒక కేంద్ర సంస్థ నుంచి డబ్బు వచ్చింది ఇంకో కేంద్ర సంస్థకు వెళ్ళిపోయి మరి ఏముద్ధరించినట్టు ఏముద్ధరించినట్టు బీజేపీ పార్టీ ఇంకా ఇవ్వాల్సింది మూడు వేల కోట్ల రూపాయలు ఆ మూడు వేల కోట్ల రూపాయలు కూడా ఎప్పుడు ఇస్తారట ఇక్కడ ఐదు వేల మంది ఉద్యోగాలు పీకేస్తే అప్పుడు ఆ మూడు వేల కోట్ల రూపాయలు విడుదల చేస్తారట ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం ఇప్పటికీ రెండు వేల రెండు వేల మంది ఉద్యోగాలను తీసేశారు ఒకరు కాదు ఇద్దరు కాదు వంద కాదు రెండు వందలు కాదు రెండు వేల మంది ఉద్యోగాలు అంటే వాళ్ళ కుటుంబాలు వాళ్ళ మీద ఆధారపడి ఉంటాయి పదివేల మంది జీవితాలను ఎఫెక్ట్ చేసే డిసిజను ఎట్లా పడితే అట్లా ఒక పద్ధతి లేదు ఒక ప్రొసీజర్ లేదు ఎందుకు తీస్తున్నారో చెప్పలేదు రెండు వేల మంది దాదాపు రెండు వేల మంది ఉద్యోగాలు పీకేశారు ఎక్కడికి ఏమని అడుగుతున్నాం ఎవరి ఉద్యోగాలు పీకేశారు ఇక్కడ పని చేస్తున్న వాళ్ళ ఉద్యోగాలు పీకేశారు ఇందాక ఒక అన్న చెప్తూ మాట్లాడారు మేము భూములు ఇచ్చాం ఇక్కడ మా పూర్వీకులు భూములు ఇచ్చారు ఇక్కడ మా బ్రతుకులను ఇచ్చాం ఈ ఫ్యాక్టరీకి మా రక్తాన్ని ఇచ్చాం ఈ ఫ్యాక్టరీకి కానీ ఈ రోజు మాకేం చేస్తుంది ప్రభుత్వం అండి భూమి మీద కందేసి మమ్మల్ని ఉద్యోగాల నుంచి తీసేసి ఈ భూమి నాయకులు ఛాతిలో చాతిలో ఉన్నది బుండనా బండనా ఏమనాలి వీళ్ళని మానవత ఉంది అనుకోవాలనా రెండు వేల మంది ఉద్యోగాలను తీసేశారు ఇంకా రాబోయే రెండు మూడు నెలల్లో ఇంకో మూడు వేల మంది ఉద్యోగాలు తీసేస్తారట స్పందించాల్సిన అవసరం లేదా కూటమి సర్కార్ని అడుగుతున్నాం జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నాం బీజేపీ పార్టీని అడుగుతున్నాం ఇక్కడ వాళ్ళు మీరు ఓట్లేస్తే ఇక్కడ వాళ్ళు ఓట్లేస్తే మీకు అధికారం వచ్చింది ఇక్కడ పక్కనే ఎమ్మెల్యే ఏమో జనసేన ఇంకొక ఎమ్మెల్యే ఏమో టీడీపీ మరి అలాంటప్పుడు అలాంటప్పుడు ఒక్కరంటే ఒక్కరైనా వచ్చి ఆదుకున్నారా రెండు వేల మంది ఉద్యోగాలు పోతే ఎందుకు రాలేదనే ఇదే కూటమి సర్కార్ చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతుతో ఈ రోజు బీజేపీ అధికారంలో ఉంది అసలు చంద్రబాబు గారు మద్దతు ఇవ్వకపోతే బీజేపీకి అధికారం వచ్చేలే కాదు కానీ ఈ రోజు బీజేపీ కేంద్రంలో అధికారం ఉంది అంటే దాని ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓట్లు వేస్తే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు అక్కడ ప్రధానమంత్రి గారు ముఖ్య మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు మరి అలాంటప్పుడు ఈ ప్రజలకు కనీస కృతజ్ఞత లేకుండా ఒక్కటంటే ఒక్క మేలు అయినా బీజేపీ ప్రభుత్వం మరి చేయని మేలకు చంద్రబాబు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా బీజేపీకి ఎందుకు మద్దతు ఇస్తున్నారు అని అడుగుతున్నాం మనకి ఏం ఉడగబెట్టారు వాళ్ళు మనకి ఏమి ఇచ్చారు వాళ్ళు మనకు ప్రత్యేక హోదా ఇచ్చారా మనకు లేదా కార్మికులకు భరోసా ఇచ్చారా ఏం చేశారని చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు వరకు ఇస్తున్నారు ఆంధ్ర రాష్ట్ర చెప్తున్నా రెండు వేల మంది ఉద్యోగాలను తీసేశారు ఒకప్పుడు ముప్పై నాలుగు వేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు ఇదే విశాఖ రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రోజున ముప్పై నాలుగు వేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు ఇదే విశాఖ మరి ఈ రోజు ఈ సంవత్సరం మొదట్లో ఉన్నది కేవలం ఇరవై మూడు వేల మంది అంటే బిజెపి అధికారంలోకి వచ్చిన వెంటనే ముప్పై నాలుగు వేల ఉద్యోగాలను కాస్త ఇరవై మూడు వేలకు కుదించింది అది సరిపోదన్నట్టు మొన్న రెండు వేల మంది ఉద్యోగాలను తీసేశారు ఇంకొక ఐదు వేల మందిని తీసి ఇంకో మూడు వేల మందిని తీసేస్తారట పర్మనెంట్ ఉద్యోగస్తుల్లో కూడా బలవంతంగా బీఆర్ఎస్ ఇప్పించి ఇంకో రెండు వేల మందిని తీసేస్తారట అంటే ఈ లెక్కన ముప్పై నాలుగు వేల మంది ఉద్యోగాలు ఉన్న ఈ సంస్థలో కనీసం సగం పదహారు వేల మంది కూడా పని చేయకూడదు ఇదే బీజేపీ అజెండాగా పెట్టుకుంది కార్మికులను తగ్గిస్తే ఆ తర్వాత సంస్థ నిర్వీర్యం చేయొచ్చు కొట్లాడే వాళ్ళు కూడా ఉండరు అన్నదే బీజేపీ పార్టీ కుట్ర చేస్తుందని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది జింక్ ఇక్కడ నుంచి ఎంతగా ఉందన్నా కిలోమీటర్ ఏమైందన్నా హిందుస్థాన్ జింక్ ఏమైంది అప్పుడు కూడా ఆ రోజు కూడా బీజేపీ పార్టీ అధికారంలో ఉంది హిందుస్థాన్ జింక్ ఏమో కేంద్ర సంస్థ ఎనిమిది వేల మంది పనిచేశారు హిందుస్థాన్ జింక్ అనే కంపెనీలో దాన్ని బీజేపీ పార్టీ వేదాంత అనే గ్రూప్ కి అమ్మేస్తే ఏం చేసింది వేదాంత గ్రూప్ హిందుస్థాన్ బింకు నడిపిందా ఎనిమిది వేల ఉద్యోగాలను నిలిపిందా మొత్తం ఎనిమిది వేల మందిని తీగేసింది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిందా ఆ భూములకి అదే చేయాలని చూస్తుంది బీజేపీ పార్టీ ఈ విశాఖ స్కీమ్ లో దీన్ని ఒప్పుకునే ప్రశ్నే లేదు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ చెప్తున్నాను కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు గారి మోడీ గారి డిమాండ్ చేస్తుంది రెండు వేల మందిని ఎవరినైతే ఉద్యోగాల నుంచి తీసేశారో కారణంగా వాళ్ళని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి బెదిరిస్తున్న ఇంకో మూడు వేల మందిని ఉద్యోగాలను కూడా ముట్టుకునే అవకాశమే లేకుండా అసలు మొత్తం ఎంత మంది ఉద్యోగస్తులు ఉంటే అంత మందికి ఉద్యోగ భద్రత కల్పించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది అంతేకాదు ఈ సంస్థను ప్రైవేట్ మళ్లీ గారు రేపు ఎల్లుండో ఢిల్లీకి వెళ్తారని కూడా చెప్తున్నారు మీ సంస్థ ప్రైవేటీకరణ చేయబోము అని కేంద్రంతో చెప్పించాలి అని కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది విశాఖ స్టీల్ కు క్యాప్టివ్ మైన్స్ ఇప్పించాలి ఇప్పించిన తర్వాత సెయిల్ లో కూడా విలీనం చేయాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది రాజశేఖర్ రెడ్డి బిడ్డ మళ్ళీ చెప్తుంది ఇక్కడ నిరాహార దీక్షకు కూర్చుంది ఈ రెండు వేల మంది ఉద్యోగాలను మళ్ళీ భర్తీ చేయించడానికి डोंट फिर गेट लईक् सबस्क्राईब अँड शेअर द व्हिडिओज